మహారాష్ట్రలో జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మొత్తం 227 మున్సిపాలిటీలకు గాను 150 పైగా మున్సిపాలిటీలను బీజేపీ మిత్రపక్షాలు కైవసం చేసుకుని విజయ దుందుబి మోగించిన నేపథ్యంలో కరీంనగర్ బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట్టణంలో తెలంగాణ చౌక్లో సంబరాలు చేపట్టారు. ఈ సందర్భంగా టపాసులు పేల్చి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నేతలు మాజీ మేయర్ సునీల్ రావు, మాజీ కార్పొరేటర్ బండారి వేణు, మాజీ జిల్లా అధ్యక్షుడు బాస సత్యనారాయణరావు, మాజీ ఎంపీపీ వాసాల రమేష్లు మాట్లాడుతూ దేశంలో ఏ ఎన్నికలు జరిగినా ప్రజలు బీజేపీ పార్టీని ఆదరిస్తున్నారని, నేడు మహారాష్ట్రలో వెలువడిన మున్సిపల్ ఎన్నికల ఫలితాలు దీనికి నిదర్శనంగా నిలుస్తాయన్నారు. ప్రధాని మోడీ నాయకత్వంపై దేశ ప్రజల విశ్వాసంతో ఉన్నారని, బీజేపీ అభివృద్ధి సాధ్యమనే భావన ప్రజల్లో ఉందన్నారు. దేశ్ హటావో హటావో లుంగి బజావో పుంగి అనే నినాదం చేసేందుకు మహారాష్ట్ర ఓటర్లు థాకరే వ్యాఖ్యలను తిప్పికొడుతూ చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కన్నా కృష్ణ, కొలగాని శ్రీనివాస్, వంగల పవన్, బండా రమణారెడ్డి, కటకం లోకేష్, దుబాల శ్రీనివాస్, బల్జీర్ సింగ్, నాంపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సంతోషాలతోటి మరి దేశంలో జీవనం గడుపుతూ ఉన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వాలకు ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వానికి ఎంతో తేడా స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా పూర్తి మద్దతు ఇస్తూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలు కానివ్వండి, పార్లమెంట్ ఎన్నికలు కానివ్వండి, మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు కానివ్వండి, ఏ ఎన్నిక జరిగినా కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా చాలా సంతోషంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయే నెల లోపల మరి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. దానిలో కూడా పూర్తి స్థాయిలో ఘన విజయం సాధిస్తారనే విశ్వాసం కూడా మరి ప్రజల ద్వారా, ప్రజలు ఇచ్చిన మద్దతు ద్వారా కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ గారి నాయకత్వంలో, పెద్దలు బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారి నాయకత్వంలో తప్పకుండా కూడా 5 మున్సిపల్ కార్పొరేషన్లో కూడా పెద్ద ఎత్తున ఘన విజయం సాధిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధిని చూడడం ఒకవైపు, అభివృద్ధి చేసే నాయకుడు బండి సంజయ్ గారు కుమార్ గారు ఉండడం ఇంకోవైపు వల్ల ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతా ఉన్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు వచ్చినా నగరపాలక సంస్థ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు జెండా ఎగరవేయడం ఖాయంగా కూడా సందర్భంగా తెలియజేస్తాను. తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో విశ్వాసం చూపుతా ఉన్నారు భారతీయ జనతా పార్టీ పట్ల. దానికి నిదర్శనమే ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఇటీవలి కాలంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు కరీంనగర్ జిల్లాకు సంబంధించి, దాని తదనంతరం జరిగినటువంటి ఏ ఎన్నిక వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ మరి కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ ఓడించి గెలవడం జరుగుతూ ఉన్నది భారతీయ జనతా పార్టీ. కాబట్టి తప్పకుండా కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఇదే గెలుపు బావుట కరీంనగర్ నగరపాలక సంస్థలో ఎగురవేయడం జరుగుతుందని చెప్పి కూడా బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో తప్పకుండా కూడా పెద్ద ఎత్తున మెజార్టీ సీట్లు సాధించి మేయర్ పీఠాన్ని కైవసం కూడా చేసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
బీజేపీ నాయకులపై నాపై కొన్ని ఆరోపణలు గంగుల కమలాకర్ గారు చేశారు. బీజేపీ ఈరోజు దేశంలో మోడీ, కరీంనగర్లో గంగుల బండి సంజయ్ నడుస్తున్నది కాబట్టి ఏదో బదనం చేయాలని చెప్పేసి, భూ కబ్జాలని చెప్పేసి, భూ కబ్జాలు ఉన్న వాళ్ళని మేము చేర్చుకుంటలేమని చెప్పేసి గంగుల కమలాకర్ గారు మాట్లాడినారు. ఇన్ని రోజులు నీ పార్టీలో ఉన్నాం కదా, సస్పెండ్ చేయొచ్చు కదా, జైలుకి ఉన్న వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు, భూ కబ్జా ఉన్న వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు. ఇన్ని రోజులు ఎందుకు సస్పెండ్ చేయలే? నీ దగ్గర ఉన్నాం కదా నిన్నటిదాకా. నిన్న ప్రొద్దున మొన్న బండారు వేణు కరీంనగర్లో నెంబర్ 1 మెజార్టీతో గెలుస్తున్నాను అని సపోర్ట్ కొట్టించిన అందరితో నాను. నిన్నటికి అడిగే నేను భూ కబ్జాదారునైనా నన్ను పార్టీలోకి వెళ్ళవడానికి నిర్ణయించుకున్నావు. ఇవన్నీ జరిగినాయా? నాపై ఆరోపణలు చేసేటప్పుడు కొంచెం ఆచితూచి ఆరోపణలు చేయాలి. నా వాడలను అడుగు చెప్తారు. నేను వాడల వావిలాలపల్లెలో ఏం భూ కబ్జా చేసినాం, లేకపోతే ఇంకెక్కడ కాజీపూర్లో భూ కబ్జా చేయలేదు, వావిలాలపల్లె భూ కబ్జా చేయలేదు, ఆరాపల్లిలో చేయలేదు, బొమ్మకల్లో చేయలేదు, ఎక్కడ కబ్జా చేసినా అని చెప్పి నువ్వే కదా అధికారంలో ఉన్నది, చెప్పొచ్చు కదా. ఇట్లా ఆరోపణలు చేసుకుంటూ కమలాకర్ అన్న నువ్వు అనవసరంగా మాతోని ఇట్లే చేసుకుంటూ పోతా ఉంటే నిన్ను క్షమించరు కరీంనగర్ ప్రజలు. కరీంనగర్ ప్రజలంతా ఈరోజు మోడీ వైపు బండి సంజయ్ అన్న వైపు చూస్తున్నారు, మోడీ వైపు ఇటు బండి సంజయ్ అన్న వైపు చూస్తున్నారు. నువ్వేదో ఫ్రస్ట్రేషన్లా ఈ ఆరోపణలు చేసి నీ స్థాయిని దిగజార్చుకోకు. ఈ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరో తెలియదు కదా, కరీంనగర్ పబ్లిక్ తెలియదా, మీడియా మిత్రులకు తెలియదా, అందరికీ తెలుసు. మొన్న కదా అభిషేక్ మహంతి టైంలో ఒక్కొక్కడు ఉచ్చ పోసుకొని పారిపోయారు, ఉచ్చ పోసుకొని పారిపోయారు, నెల 2 నెలలు పారిపోయారు. నేను కరీంనగర్లో ఇదే పూలే గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉన్నాను. పూలే అందరూ తెలుసు. నేను ఇక్కడ ఉన్నా పారిపోలేదు, నేను కబ్జా చేస్తే నేను పారిపోదుగా. నేను లీగల్ టీంలు పెట్టించుకోలేదు, నేను బ్యాంకాక్ పోలేదు, గోవా పోలేదు, ఇక్కడనే వావిలాల పల్లె ప్రజల మధ్యలో ఉన్నాను నేను. నా ప్రజలకు నేను ఏందో తెలుసు. నువ్వు ఇలా చెప్పినంత మాత్రాన నా డివిజన్ వావిలాల పల్లె ప్రజలు నీ మాటలు నమ్మరు. ఇంకా ఎన్ని ఆరోపణలు అంటే ఇతనిపై నీ పక్కన ఉన్న ఈరోజు జాయిన్ అయ్యిండు, ఒక్కడు జాయిన్ అయ్యిండు. ఆ ఒక్కనికి 35 సంవత్సరాలు నాకన్నా చిన్నోడు. 5 సంవత్సరాలకే పక్కుంటే వచ్చి 30 సంవత్సరాలకి బీజేపీ జెండా మోసిండా. ఇలా నా 50 మంది కండవాపినాను. నిన్న మొన్నటి దాకా నాతోనే ఉన్నాడు కంబ పట్టుకొని.